అందరికీ నమస్కారం. Telangana లో ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా తప్పకుండా ఇన్ఫర్మేషన్ వచ్చేసి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. రాష్ట్రంలో ఈ రోజే మనం చూసుకున్నట్టయితే కేబినెట్ అయితే ఉందన్నమాట. ఈ యొక్క కేబినెట్ ఉన్న నేపథ్యంలో పెన్షన్ పెంపులకు సంబంధించి కానివ్వచ్చు, కొత్త పెన్షన్లకు సంబంధించి కానివ్వచ్చు, స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా నిలిపివేశారు కదా. స్థానిక సంస్థల ఎలక్షన్స్ సంబంధించి బీసీలకు నలభై రెండు రిజర్వేషన్ అనేది కూడా కల్పించాలని అయితే మనకు హైకోర్టులో పిటిషన్ ద్వారా అక్కడ హైకోర్టు కూడా ఎలక్షన్స్ అనేవి కూడా జరపవద్దని అయితే మనకు అక్కడ చూసుకున్నట్టయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఇంకొక వన్ మంత్ వరకు అయితే చూసుకున్నట్టయితే ఈ యొక్క కారణాలతో ఈరోజు మన ముద్ది ముఖ్యమంత్రి గారు అయితే మాట్లాడనున్నట్లయితే తెలుస్తుందన్నమాట. మధ్యాహ్నం మూడు గంటలకైతే చూసుకున్నట్టయితే. సో ప్రతి ఒక్కరికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్నమాట. ఎందుకంటే ఆసరా పెన్షన్దారులు అందరూ కూడా ఎన్నో ఉద్యమాలు చేసారు, కస్టడీలు చేసారు, ముట్టడిలు చేశారు అన్నమాట. గ్రామ పంచాయతీ ముట్టడి చేశారు. ముఖ్యంగా ఈ యొక్క చూసుకున్నట్టయితే కలెక్టర్ ఆఫీసులో చుట్టూ కానివ్వచ్చు, ఆ ముప్పై మూడు జిల్లాలో కూడా చూసుకున్నట్టయితే ఆ జిల్లా ఈ జిల్లా అంటే ఏం లేదన్నమాట. అన్ని జిల్లాలో కూడా మనకు అప్పుడు చూసుకున్నట్టయితే చాలా వరకు అయితే కస్టడీలు చేసారు అన్నమాట. సో అప్పుడు ప్రభుత్వం అనేది కూడా స్పందించలేదు. సో ఈ రోజు మనం మధ్యాహ్నం మూడు గంటలకు చూసుకున్నట్టయితే పెన్షన్దారులకు సంబంధించి కూడా స్పందించనున్నట్లు తెలుస్తుందన్నమాట. ఎందుకంటే ఆరు గ్యారెంటీలు ఇచ్చి ఇచ్చారన్నమాట. మహిళలకు ఇస్తామని ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించి కూడా ఈ రోజే మాట్లాడతారన్నమాట. ఇప్పటికే ఈ యొక్క ఆరు పథకాలకు సంబంధించి కానివ్వచ్చు, ఈ యొక్క ప్రభుత్వం సంబంధించి కూడా కానివ్వచ్చు, ఎన్నికలకు సంబంధించి కానివ్వచ్చు, రైతు భరోసా ఇవన్నిటి గురించి కూడా ఈ రోజే మధ్యాహ్నం మూడు గంటలకైతే మాట్లాడనున్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో ఓకే, ప్రతి ఒక్క పెన్షన్దారుడికి తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ నాలుగు వేల పదహారు రూపాయలు కానివ్వచ్చు, ఆరు వేల పదహారు రూపాయలు కానివ్వచ్చు, దీనికి సంబంధించి కూడా మనకు అప్పుడు ఆ యొక్క ఆర్థిక రాష్ట్ర బడ్జెట్ కూడా అప్పుడు ప్రవేశపెట్టినప్పుడు ఆసరా చేయూత పెన్షన్ సంబంధించి కూడా బడ్జెట్ కూడా మనకు అప్పుడు చూసుకున్నట్టయితే నిర్ణయించారు అన్నమాట. అంటే ఈ యొక్క పదిహేడు వేల కోట్ల రూపాయలు అన్నమాట ఆసరా చేయూత పెన్షన్ అనేది పెంపు చేయడానికి అయితే చూసుకున్నట్టయితే పక్కన పెట్టిన బడ్జెట్ అన్నమాట. సో ఇదన్నమాట. తప్పకుండా అందరికీ కూడా మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇన్ఫర్మేషన్ని కింద పడుతున్న ఒక లైక్ బటన్ అయితే లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు అందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మళ్ళీ ఈ యొక్క సమావేశం అయిన తర్వాత, కేబినెట్లో సమావేశం అయిన తర్వాత మీకు ప్రూఫ్తో సహా కూడా వచ్చేసి నేను అయితే ఏం మాట్లాడారు ఏ యొక్క చూసుకున్నట్టయితే మనకు మధ్యాహ్నం మూడు గంటలకైతే ఈ యొక్క మనకు ఈ యొక్క కేబినెట్లో సమావేశం అయింది ఉందన్నమాట. మహిళలకు ఇస్తామని ఇరవై ఐదు వందల రూపాయలు, ముఖ్యంగా ఈ బీసీలకు నలభై రెండు రిజర్వేషన్ పర్సెంటేజ్ చూసుకున్నట్టయితే దీనిపై కూడా మాట్లాడనున్నారన్నమాట. ముఖ్యంగా ఈ దీనిపైయే అసలు కారణాలు అన్నమాట. అలాగే రైతు భరోసా సంబంధించి కానివ్వచ్చు, పెన్షన్దారులకు కానివ్వచ్చు, పెంపు చేయడానికి కానివ్వచ్చు, కొత్త పెన్షన్లు అనేవి కూడా అమలుపై అయితే మాట్లాడనున్నట్లయితే తెలుస్తుందన్నమాట ముఖ్యమంత్రి గారు అయితే. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. తప్పకుండా మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా అందరూ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే పెన్షన్దారులు అందరూ కూడా చాలా వరకు అయితే నిర్లక్ష్యం, ఇప్పటికే ప్రభుత్వంపై అయితే నిర్లక్ష్యంతో ఉండడం అయితే జరిగింది. అలాగే పెన్షన్దారులు అందరూ కూడా చాలా వరకు అయితే ఓపిక అనేది కూడా నశించిందన్నమాట. ఇప్పటికే అన్ని వర్గాలలో కూడా చూసుకున్నట్టయితే అటు ఎంఆర్పిఎస్ గారి నుంచి కానివ్వచ్చు, ఇటు మందకృష్ణ గారు కూడా చాలా వరకు అయితే పోరాడాలన్న పోరాటం చేసిరన్నమాట. అలాగే ఇప్పటికే ప్రజలందరికీ కూడా నిజ నిజాలు అనేవి అయితే తెలుసు. సో ఈ రోజే మధ్యాహ్నం మూడు గంటలకైతే సమావేశం అయితే ఉంది కేబినెట్లో. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్, మీ అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ కలుసుకుందాం friends. Have a nice day. జై హింద్.